దయచేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి నేను ఒకటే చెప్తా, యూట్యూబ్లో వచ్చింది కదా చునీక మస్తు ఉంది కదా అని చెప్పేసి అయితే ఇట్లాంటివి అయితే ట్రై చేయకండి.
వీడియోలు
చూసి మోసపోయిన దాంట్లో నేను కూడా ఒకదాన్ని అని చెప్పుకోవచ్చు. అయితే నిన్న అయితే నేను ఆర్డర్ పెట్టినా అని చెప్పినా కదా, మోమోస్, చికెన్ మోమోస్ అనమాట. దీంట్లో నాకు ఒకటి అర్థం కాలేదు, అది ఏంది అన్నది అయితే నేను లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి, నేనైతే చెప్తా. దీని కాస్ట్ వచ్చేసి అయితే టూ టెన్ రూపీస్ అయితే నాకు పడింది. సో ఇది వచ్చేసి అయితే నేను మోమోస్ ఎట్లా చేసుకోవాలి ఏందని చెప్పేసి అయితే కొన్ని వీడియోస్ అయితే బాగా సెర్చ్ చేసి అయితే చూస్తే, ఇంకా కొంతమంది ఏమో ఆవిరి పెట్టిరు, కొంతమంది ఇంకా వేరే వేరే అయితే చేసిరు. కానీ నాకైతే ఇట్లనే మంచిగా అనిపించింది. సో నేను కూడా ఒకసారి ఇట్లా చేద్దాం తీ అని చెప్పేసి అయితే కొద్దిగా అంత ఆయిల్ పోసుకొని ఇంకా కడాయిలో అయితే ఇట్లా లైట్గా వేయించి అయితే తీసిన. ఫస్ట్ తిన్నప్పుడైతే నా ఫీలింగ్ ఏంటంటే, ఓకే దీని ఫీలింగ్ ఇట్లనే ఉంటుందేమో, ఇది తింటుంటే ఇట్లనే ఉంటుందేమో, మోమోస్ అంటే ఇట్లనే ఉంటాయేమో అని అనిపించింది. సెకండ్ తిన్నప్పుడు నాకుంది వాంతికి తప్ప నాకు ఏమీ రాలేదు. ఇంకా మా ఆయననేమో రెండు వందలు పెట్టి కొన్నావు తిను బిడ్డ ఇప్పుడు నీకు తెలుస్తుంది అని అంటున్నాడు. అవును, ఇదేంటి తెలిసిన దాని మీద టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉందంటుర్రు. చికెను వన్ ఇయర్ అట్లా ఉంటుందా? వామ్మో ఎంత వాసన వచ్చింది తెలుసా. ఓపెన్ చేస్తే నేను ఎట్లనో అట్లా వీడియో కోసం అన్నా ఎక్స్పీరియన్స్ పొందాలని చెప్పేసి అయితే నేను వీడియో అయితే తీసినా, కానీ తింటుంటే నా ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి, వాంతికి తప్ప అస్సలు ఏం రాలేదు నాకు. ఇట్లాంటివి అయితే ట్రై చేయకండి. Thank you.